సిద్ధ్యర్థం యజమానస్య జ్వాలాతోరణ దేవతా ప్రీత్యర్థం. చూడమ్మా, ఈ యొక్క జ్వాలాతోరణము ఎందుకు వెలిగిస్తామంటే మన యొక్క పురాణ ప్రకారము ఆ యొక్క యమధర్మరాజు యమపురిలో ఈ యొక్క పాపులను చూస్తుంటాడు అన్నమాట. ఆ పాపులు అంతా కూడా పాపం చేసిన వారిని ఒకవైపు, పుణ్యం చేసిన వారిని ఒకవైపు దారి మళ్ళిస్తారు. ఎప్పుడైతే ఈ యొక్క జ్వాలాతోరణం అనేటువంటి మనం దర్శనం చేసుకుంటామో ఆ యొక్క దర్శనంలో మన యొక్క ఉన్నటువంటి కామ క్రోధ మదమాత్సర్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి పరిపూర్ణమైనటువంటి యొక్క జ్ఞానం కలగాలని చెప్పేసి ఈ యొక్క జ్వాలాతోరణం అనేది వెలిగించడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క అగ్ని ఏ విధంగా అయితే జ్వాల వెలుగుతుందో మా యొక్క జీవితాల్లో కూడా ఆ విధంగా జ్వాల వెలుగుతూ చక్కగా వంశాలను వృద్ధి చెందుతూ నిరంతరము కూడా భగవంతుని సేవలో భాగ భాగస్వామి కావాలని చెప్పేసి అందరూ కూడా మనస వాచా కర్మలతో అందరూ కూడా ఒక్కసారిగా ఆ యొక్క స్వామివారి యొక్క నామస్మరణ చెప్పండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహా.
ఓం నమః శివాయ,